హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యాని ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. బిర్యానీ అంటే ఒక ఎమోషన్ కదా ఫ్రెండ్స్ చాలామందికి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ మనం కూర ప్రిపేర్ చేసుకోవచ్చు, at the same time biryani prepare చేసుకోవచ్చు ఒకేసారి. ముందుగా నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇండియా గేట్ బాస్మతి రైస్ ఏదైనా తీసుకోవచ్చండి. నేను 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను. ఇందులోకి కేజీ చికెన్ తీసుకున్నానండి. చక్కగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇది కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇందులోకి మనం హాఫ్ కేజీ బిర్యానీ కోసం, హాఫ్ కేజీ కర్రీ కోసం అన్నమాట. అందుకే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రుచికి సరిపడా కారం 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత పెరుగు యాడ్ చేసేసుకొని చక్కగా అంతా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్కి ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా వీలైతే లెమన్ ఉంటే లెమన్ కూడా పిండుకోవచ్చండి. ఇలా చక్కగా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి బిర్యానీలోకి. ఇప్పుడు ఇది ఫస్ట్ మనం కర్రీ ప్రిపరేషన్ అనమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. Fried onions అవసరం లేదని నేను టైటిల్లో ఇచ్చాను చూడండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనకి Fried onions అనేది తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా దమ్ బిర్యానీ, హైదరాబాదీ దమ్ బిర్యానీ మన తెలంగాణ స్టైల్లో ఎలా ఉంటుందో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇది వేరే ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇలా కుక్ చేసుకోవడం వల్ల కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఒకేసారి. అండ్ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా ఆకులు ఇవన్నీ డైరెక్ట్గా వేస్తాం కదా దమ్ బిర్యానీలోకి. బట్ ఇందులోకి ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ చూడండి, Fried onions లాగా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ స్టేజ్లో ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పుదీనా ఆకులు వేసుకోవాలి. ఈ పుదీనా ఆకులు కానీ ఉల్లిపాయలు కానీ ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మామూలుగా అయితే పుదీనా ఆకులు మనం పచ్చివే వేస్తాం కదా, ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మరి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం చికెన్లో వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాము, ఇలా పోపులో కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా పుదీనా ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. పుదీనా కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా యాడ్ చేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపులోకి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి చికెన్ అంతా కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలండి. అసలు వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అందులోనే వాటర్ ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ కోసం మనం రైస్ కుక్ చేసుకోవడానికి నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కదండి రైస్. 3.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి గిన్నెలోకి. కొద్దిగా ఎప్పుడైనా మనం ఈక్వల్ క్వాంటిటీ కాకుండా కాస్త వాటర్ ఎక్కువగానే తీసుకోవాలండి బిర్యానీ కోసం. ఇప్పుడు అందులోకి మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. హోల్ గరం మసాలా వేసేసుకొని చక్కగా నీటిని స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి బాగా. చూడండి, చికెన్ కుక్ అయిపోతుంది మనకి, బాగా ఉడికిపోయింది చక్కగా.
ఇలా మధ్య మధ్యలో వాటర్ కూడా బాగా ఫామ్ అయిపోయింది చూడండి చికెన్లోకి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేయాలండి. ముందే వేసేస్తే చికెన్ త్వరగా ఉడకదు. ఇలా చికెన్ ఉడికిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి వాటర్ ఎంత ఫామ్ అయిపోయిందో చికెన్లోకి. చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. అసలు ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది బిర్యానీ కానీ కర్రీ కానీ. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన మనం రైస్ కోసం పెట్టుకున్నాం కదా వాటర్, అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కర్రీలో వేసాం కదా, ఇందులో కాస్త తక్కువ వేసుకోవాలి. అందులోనే కాస్త నూనె వేసుకోవాలండి, ఎందుకంటే రైస్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఆయిల్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడు చికెన్లోకి ధనియాల పొడి వేసేసి మరి కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి చికెన్ చక్కగా ఉడికిపోయింది, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. ధనియాల పొడి వేసేసాం కదా, కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇందులోంచి మనం కర్రీ సపరేట్ చేసేసుకోవచ్చు. మనం బిర్యానీకి ఎంతైతే అవసరమో అంత కర్రీ అందులో ఉంచేసుకొని మిగిలిన కర్రీ సపరేట్ చేసేసుకోవచ్చు అండి ఇలాగా. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎట్ the same time మనకు బిర్యానీ కూడా తయారవుతుంది. కర్రీ సపరేట్ చేసేసాను. ఇప్పుడు బిర్యానీకి తగినంత కర్రీ మాత్రమే ఉంచాను. తర్వాత చూడండి మనకి నీళ్లు బాగా మరిగిపోతున్నాయి. రైస్ కోసం పెట్టుకున్న వాటర్ మరిగే టైంలో మనం అప్పటికప్పుడు కడిగి వేసుకోవాలండి. బాస్మతి రైస్ ఎప్పుడైనా కూడా నానబెట్టకూడదు, అస్సలు విరిగిపోతాయి. అప్పటికప్పుడు కడిగి నీళ్లు మరుగుతున్నప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో పైనుంచి కాస్త కొత్తిమీర వేద్దాము. చూడండి రైస్ 80% ఉడికిన తర్వాత సపరేట్ చేసేసుకొని ఇప్పుడు చికెన్ మీదకి మనం లేయర్ లాగా యాడ్ చేసేసుకోవాలి. రైస్ అంతా కూడా చక్కగా రైస్ అంతా కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ పోసుకోవాలండి. తప్పకుండా కంపల్సరీ ఆయిల్ అనేది వేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. నెయ్యి సరిగ్గా తినరు కాబట్టి మా ఇంట్లో నేను వేయట్లేదు, అందుకని ఆయిల్ వేసాను. ఆయిల్ అయినా నెయ్యి అయినా కంపల్సరీ వేయాలండి. పైనుంచి ఇలా కొత్తిమీర వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని పైనుంచి ఏదైనా బరువు పెట్టుకోవాలి.
గ్యాప్ లేకుండా చక్కగా ఇలా పైనుంచి బరువు పెట్టేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేయాలండి. చక్కగా రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ కంపల్సరీ 15 మినిట్స్ వదిలేసేయాలి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అచ్చంగా మనకి రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అనేది అలాగే వస్తుంది. చక్కగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంది. అస్సలు మసాలా ఎక్కువ అవ్వలేదు, ఉప్పు కారాలు అన్నీ ఈక్వల్ బ్యాలెన్స్డ్గా వచ్చాయండి. చాలా బాగుంది. Thank you.